దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. గత వీడియోస్లో మనం ప్రకటన గ్రంథం లో ఉన్న ఏడు సంఘాల గురించి తెలుసుకుంటున్నాం. గత నాలుగు వీడియోస్లో మనం నాలుగు సంఘాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు సార్దీస్ సంఘం గురించి మనం తెలుసుకోబోచున్నాం. సార్దీస్ అనగా అర్థము ఎర్రనిది అని అర్థము, లేదా ఉజ్జీవము అని అర్థము. వస్త్రాన్ని అపవిత్రం చేసుకోకుండా వస్త్రాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుడు మనతో చెప్తున్నాడు. ఆ సంఘం ఏంటంటే వస్త్రాన్ని అపవిత్రం చెందకుండా వస్త్రాన్ని కాపాడుకుంది. కానీ కొందరు కాపాడుకునే వారు కూడా ఉన్నారు. నేను మీ వస్త్రాన్ని కాపాడుకుని ఎడల నేను దొంగ వలె వస్తాను, మీరు ఎలా అయినా జాగ్రత్త కలిగి ఉండని ఎడల నేను దొంగగానైనా వస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. సార్దీస్ సంఘం చాలా ధన ధన సమృద్ధి కలిగిన సంఘం అన్నమాట. సార్దీస్ అనే ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. దానిలో బంగారం పొడి ఉంటుందని అంటారు. చాలా అక్కడ వ్యాపారాలు చేసేవారు బంగారు వెండి నాణాలు చేస్తూ ఉంటారు. అలాగే కంబళి వస్త్రానికి రంగు వేస్తారు కూడా అక్కడ. అలా వ్యాపారంలో కూడా చాలా ప్రసిద్ధి కలిగిన సంఘం. మనం అటు రీతిగా కూడా చెప్పుకోవచ్చు. అది సమృద్ధి కలిగినది, ఐశ్వర్యం కలిగిన సంఘంగా సార్దీస్ సంఘం గురించి తెలియబడుతుంది. ఆ ప్రాంతంలో సమాధుల్లో కూడా బంగారం ఉంటేదంటండి. సమాధి చేసినప్పుడు ఆ వ్యక్తుల మధ్యన కూడా బంగారాన్ని పెట్టేవాళ్ళంట సార్దీస్ నగరంలో. ప్రకటన గ్రంథం ఒకటి ఇరవైలో ఏడు ఏడు నక్షత్రములు ఏడు సంఘములు అనగా ఏడు సంఘాల ద్వారా ఏడు ఆత్మల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు అక్కడ రాయబడి ఉన్నది. ఆత్మ ద్వారా చేయు కార్యములు ఏమనగా ఏడున్నాయండి. అవేవనగా జ్ఞానమునకు ఆధారమగు ఆత్మ, వివేకమునకు ఆధారమగు ఆత్మ, ఆలోచనకు ఆధారమగు ఆత్మ, బలమునకు ఆధారమగు ఆత్మ, తెలివిని పుట్టించు ఆత్మ, భయాన్ని పుట్టించు ఆత్మ, భక్తిని పుట్టించే ఆత్మ. ఇలాగా దేవుని వాక్యం తలంపుల్లో మనకి ప్రతి నిమిషం ఈ యొక్క పరిశుద్ధాత్ముడు ఈ యొక్క ఏడు విషయాల్లో కూడా మనము దేవుడు పరిశుద్ధాత్ముడు ద్వారా మనం దేవుని మీద ఆధారపడే విధంగా ఉంటుంది. యెషయా గ్రంథము ఐదు ఒకటి రెండులో మనం చూడవచ్చు. వాక్యము మన తలంపుల్లో ఆలోచనలో దేవుని వైపు నడిస్తే దేవుడు కూడా మన ఆలోచనలను ముందుకు నడిపిస్తూ మనతో కూడా ఉంటాడని రాయబడి ఉన్నది. సార్దీస్ సంఘం క్రియలు సంపూర్ణంగా ఉన్నప్పటికీ కొన్ని కార్యాలు వాళ్ళు సంపూర్ణంగా లేరని అర్థమవుతుంది. మనం చూసినట్లయితే సంసోను చాలా ధనవంతుడు, చాలా బలము కలిగిన వ్యక్తి, చాలా మరి అక్కడ సింహపు గాడిద ఎముకను పచ్చి ఎముకను తీసుకొని మరి వెయ్యి మందిని చంపిన వ్యక్తి, అలాగే చెరసాలను బద్దలు కొట్టి కొండల వైపు విసిరేసిన సంసోను డెనీలా యొక్క తొడకాలు మీద పడుకొని నిద్రిస్తున్నాడు. ఎందుకని? తను పాపంలో పడిపోయి లోక సంబంధమైన ఆలోచనలు కలిగి తనన్న బలాన్ని సహితము తన అక్కడ పాపంలో పడిపోవడం వల్ల తన తన తల మీద వెంట్రుకలను మరి తీసివేయడం ద్వారా చాలా బలహీనుడైపోయి ఉన్నాడు. మనం కూడా మనకు ఎన్నో క్రియలు ఎన్నో ఆలోచనలు కలిగి ఎంత బలం కలిగినప్పటికీ ఏదో ఒక లోకమైన పాపంలో పడిపోయి మనం కూడా బలహీనమైపోతాం. అలాంటి బలహీన సమయాలు మనకు మన జీవితాల్లో రాకుండానట్లు, మరి సంసోను వలె మనం ఉండకుండానట్లు, మరి తండ్రి ఎదుట దేవుడు మనకి దూతల ఎదుట ఒకానొకప్పుడు మనల్ని ఒప్పుకుంటానని మాట్లాడుతున్నాడండి. అంటే ఏమని ఒప్పుకుంటాడు పరిశుద్ధాత్మ దేవుడు? మరి మత్తయి సువార్త ఇరవై ఐదు ఒకటి పదకొండు పన్నెండులో చూస్తాడు, అంతటి తలుపులు వేయబడిన ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి అయ్యా మాకు తలుపు తెరవమని అడగగా అతడు మిమ్మల్ని నేను ఎరుగను, నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని చెప్తాడు. మరి బుద్ధిగల కన్యకలు, సిద్ధపాటు కలిగిన కన్యకలేమో ముందు వెళ్ళిపోతారు. తన దివిటీలను నూనె ఉందో లేదో వెలిగించుకోవాలో లేదో అని మరి నిర్లక్ష్యం కలిగిన స్త్రీలు తర్వాత వచ్చినప్పటికీ మరి అప్పటి వరకు దేవుడు మనం ఎరుగున్నప్పటికీ కానీ ఆ యొక్క ద్వారములు మూసివేసిన తర్వాత మనం ఎవరో కూడా మనం తెలియదని నిశ్చయంగా మీతో చెప్తున్నానని బైబిల్ లేఖనంలో రాయబడి ఉంది. అలాగే షులామితి గురించి కూడా మనం చూడొచ్చు. మరి నా దే నా యొక్క రక్షకుడు, నా వరుడు, నా ధవళవర్ణుడు, రత్నవరుడు, అతికాంక్షణీయుడు అని చెప్పి ఎంతగానో నా వరుడు గొప్పవాడని పొగిడినప్పటికీ మరి దేవుడు వచ్చే సమయానికి తను ఏమైందండి? ముత్తురాలైపోయింది. మత్తురాలైపోయి మంచం మీద పడి నిద్రపోతూ ఉన్న సమయంలో దేవుడు వచ్చినప్పుడు దేవుడు పిలిచాడు, తన తలుపు సందుల్లో నుంచి నేను పిలిచానని రాయబడి ఉంటుంది. అలాగా మరి మత్తురాలు వలె మరి షులామితి మత్తురాలు అయిపోయి మరి దేవుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత రాజవీధుల్లో, సంత వీధుల్లో మరి ఎన్నిటిలోకి వెళ్ళి వెతికిద్ది, కానీ ఏం ప్రయోజనం ఉంటుంది? దేవుడు అక్కడ ఉన్నా కూడా నువ్వెవరో నాకు తెలియదమ్మా అని చెప్పి చెప్తాడు. అలాగే మనం కూడా దేవుడు ఏ జామున ఎలా వస్తానో తెలియదు కానీ మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోమని దేవుడు మనకి చెప్తున్నాడు. మరి ఒక దీపమును వెలిగించి మంచం కింద అయితే పెట్టరు కానీ వెలుగు స్తంభము, దీపస్తంభం మీద దీపమును పెట్టువారు ధన్యులు అంటున్నారు. మరి మనం మనం వెలిగించి మన యొక్క మంచాన్ని మరి మన కొంచెం మంచం కిందే దీపాన్ని పెట్టేవారిగా ఉంటున్నామా? మరి నలుగురికి వెలిగి ఇచ్చే మరి దీపస్తంభం మీద మన యొక్క దివిటీలను వెలిగించే వారిగా ఉంటున్నామో కూడా మళ్ళీ మనం మనం పరిశీలన చేసుకోవాలండి. సార్దీస్ సంఘంలో మరి దేవుడు మనల్ని ఆలోచన విధానాన్ని మార్చగలిగిన దేవుడు, బలాన్ని ఇచ్చగల దేవుడు, తెలివిని పుట్టించగలిగిన దేవుడు మన దేవుడు. మరి ఇది ఇది పద్నాలుగవ శతాబ్ద కాలంలో మొట్టమొదటి క్రైస్తవ సంస్కరణలు చేపట్టిన సంఘం అండి. ప్రకటన గ్రంథంలో మిగతా ఆరు సంఘాల హెచ్చరికలతో పాటు దేవుడు దేవుని చేత ప్రశంసించబడ్డాయి. అయితే సార్దీస్తో పాటు దేవుని చేత ప్రశంసించబడలేదండి. అంతే, చాలా తక్కువ. అన్ని మిగతా సంఘాలన్నిటితో పోలిస్తే ఈ సంఘం చాలా తక్కువగా ప్రశంసించబడింది. హెచ్చరికలను బట్టి గమనిస్తే దేవుని కోపం వచ్చినట్లు చేసి ఉన్నారని గమనించగలం. ప్రాచీన ఆచారాలు, నవీన సంస్కరణలు మధ్య కొట్టుమిట్టాడుతూ జీవన్మరణాల సమస్యలకు కలిగిన సార్దీస్ సంఘం అని జ్ఞాపకం చేసుకోవచ్చు. జీవిస్తున్నామనే పేరు మాత్రమే ఉంది కానీ నీవు మృతుడివే. ప్రకటన గ్రంథం మూడు ఒకటిలో పలికిన మాట. దేవుడు నేడు మనము కలిగి ఉన్న నామకార్థ క్రైస్తవ విధానాలను ఖండిస్తూ సంఘాలను సరి చేసుకోమని హెచ్చరిస్తున్నాడు. మరి ఆ సంఘాలను మనం సరి చేసుకునే విధంగా ఉండాలి. నామకార్థమైన క్రైస్తవుల వలె కాకుండా దేవుడికి మరి నమ్మకస్తుమైన క్రైస్తత్వంలో మనం ఉండేలాగున మరి దేవుడు హెచ్చరిస్తున్నాడు ఆ సంఘాన్ని. ప్రభువు రాకడ కొరకు జాగరూకులై నడుచుకోవా నడుచుకోవాలి అంటే జా జాగరంగా నడుచుకోవాలి. సండే స్కూల్ పరిచర్లో మొదలగు సంఘ పరిచర్లో జరిగే ప్రతి పరిచర్లో దేవుని వాక్యాన్ని ఆత్మానుసారంగా అనగా మరి ఏడాత్మల సంపూర్ణత గురించి మరి మరి నేను చెప్పాను కదండి కదా ముందు. మరి ఏడాత్మలు సంపూర్ణం అంటే జ్ఞానము గల జ్ఞానమునకు ఆధారమగు ఆత్మ, వివేక ఆధారమున ఆత్మ, ఆలోచనకు ఆధారము ఆత్మ, బలమును తెలివిని భయాన్ని పుట్టించు భక్తిని పుట్టించే ఆత్మ, ఏడు ఆత్మలు అనక సంపూర్ణత. అంటే ఇందులో మనం ఏడిట్లో మనం సంపూర్ణంగా ఉన్నామా లేదో కూడా మనల్ని మనం పరీక్షించుకోవాలి. సమయమును సద్వినియోగం చేసుకోమని దేవుడు ఈ లేఖను మరి సార్దీస్ వారికి రాస్తున్నాడు. క్రైస్తవ సిద్ధాంతాల విషయాల్లో అజాగ్రత్తగా కలిగి పడిపోయినట్లయితే ఆత్మీయ మరణం తప్పదని ప్రభు హెచ్చరిస్తున్నాడు. అయితే దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తున్న వారిని దేవుడు భద్రపరుస్తూనే ఉంటాడని, వారికి ఎటువంటి సందేహం పడొద్దని దేవుడు చెప్తున్నాడు. జీవితాలను సరిచేసుకుని పునర్జ పునరుద్ధరించుకోగల దేవుని వాక్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా పొందుకునే చేసే పరిచర్యలను దేవుడు ఆశీర్వదించి బలపరుస్తాడండి. ప్రాణం లేని శరీరం ఎలాగూ మృతిలో మృతియగునో అలాగే పరిశుద్ధాత్మ ఆవరింపు లేని పరిచర్య సంఘము మృతి అయినది. ప్రార్థనా పూర్వకంగా మోకాళ్లపై సిద్ధపడి ఉపదేశాలను హెచ్చరికలను ఎల్లప్పుడూ బోధిస్తూ ఏ గడియలో ఆయన రాకడ వచ్చునో మనకు తెలియదు గనుక మనము సంఘమును సిద్ధపాటు కలిగి ఉండమని కోరుకుంటున్నారు. మనం ఏ దేవుడు ఏ రాకడ సమయం ఎలా వస్తుందో, ఏ జామున వస్తుందో కూడా మనకు తెలియదు. కానీ మనం సిద్ధపాటు కలిగి మనం జీవించాలి. దేవుని వాక్యాన్ని అనుసరించి ని నిర్జీవ క్రియలను విడిచిపెట్టి దేవుని ఆజ్ఞకు లోబడాలండి. నిజమైన మారు మనసు పొందమని ప్రభు అవకాశం ఇస్తున్నాడు మరొకసారి మనందరికీ. ఇట్లా మారు మనసు పొంది మన పేరును జీవగ్రంథంలో నుండి ఎంత మాత్రంను తుడిచిపెట్టక తెల్లని వస్త్రం ధరించుకొని నిత్యత్వంలో ఆయనతో కూడా ఉండే భాగ్యాన్ని పొందమన పొందగలమని నిరీక్షిస్తున్నాము. సిద్ధపాటు కలిగి వాగ్దానం పొందుకొని నిరీక్షణ కలిగిన కుటుంబాలు కుటుంబాలుగా సంఘాలుగా మనము మన కుటుంబాలు ఉండులాగున దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేనండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి వీడియో ఎలా ఉందో. మరిన్ని వీడియోస్ కొరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.